ఓం జననీం శారదాదేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. బుద్ధ భగవానుని జీవితంలో జరిగిన ఒక సంఘటన. ఒకసారి బుద్ధుడు మగధ రాజ్యంలో ఏకనాల అనే బ్రాహ్మణ గ్రామంలో ఉంటున్నారు. ఆ సమయంలో మధ్యాహ్నం భిక్షకై భారద్వాజుడు అనే ఒక బ్రాహ్మణ భూస్వామి వద్దకు వెళ్ళాడు. ఆ భారద్వాజుడికి చాలా ఎకరాల పొలాలున్నాయి, ఐదు వందల ఎడ్ల జతలున్నాయి. ఆ రోజు దాదాపు ఐదు వందల మంది రైతులు అతని పొలాన్ని దున్నుతున్నారు. ఆ రోజు పొలం దున్నడం మరియు విత్తనం వేసే రోజు కావడంతో తన కౌలు రైతులందరికీ ఆ భూస్వామి ఆహారం ఏర్పాటు చేశాడు. అటువంటి సమయంలో బుద్ధుడు భిక్షాపాత్రతో ఆ భారద్వాజుడున్న చోటికి వెళ్ళారట. బుద్ధుడు భిక్ష కోసం నిలబడ్డం చూసి ఆ భారద్వాజుడు ఒక ఇంత చిన్న చూపుతో అన్నాడు, ఓ సన్యాసి, నన్ను చూడు, నేను పొలాన్ని దున్నుకుంటాను, విత్తుతాను, పైరు సంరక్షణ బాధ్యతలు చూసుకుంటాను. దాని ద్వారా నాకు బోలెడంత పంట వస్తుంది. ఆ పంట కారణంగా నేను తినగలుగుతున్నాను. మీరు కూడా ఈ విధంగా భిక్షాపాత్రం పట్టుకుని తిరగకుండా పొలాన్ని దున్నుకొని విత్తనాలు చల్లుకొని పంట వచ్చినప్పుడు ఆ పంట ద్వారా మీరు కూడా జీవనం కొనసాగించవచ్చు కదా అని అన్నాడట. అప్పుడు బుద్ధుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు, ఓ బ్రాహ్మణ, నేను కూడా నా పొలాన్ని దున్నుతాను, విత్తనాలు చల్లుతాను. ఆ దున్ని విత్తిన తర్వాతే దాని నుంచి వచ్చే ఫలాలను తింటాను అని. ఆ మాట విని ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. అవునా, మీరు కూడా పొలం దున్నుతారా, విత్తనాలు నాటుతారా? మరి మీ పొలం ఎక్కడా? మీరు ఏ పంటలు పండిస్తారు? మీకు పొలం ఉంటే ఎందుకు ఇలా భిక్షాపాత్రంతో తిరుగుతున్నారు అని ప్రశ్నించాడు. అప్పుడు బుద్ధుడు ఇలా అన్నాడు, ఓ భారద్వాజ, నేను మనస్సు అనే పొలంలో శ్రద్ధ అనే విత్తనాన్ని నాటుతాను. తపస్సు అనే వర్షం ద్వారా నా పైరుని సంరక్షిస్తాను. నా బుద్ధి నా మట్టిని చిదిమే కాడి, జ్ఞానం నా నాగలి, హ్రీ నా నాగలి కర్ర, అధ్యవసాయం అంటే పట్టుదల నా కాడిని మోసే ఎద్దు. నేను అప్రమత్తత అనే కత్తితో అధర్మం అనే కలుపు తీస్తాను. ఈ విధంగా నిర్వాణం అనే పంటను పొందుతాను. ఈ విధంగా పంటను పొందడం ద్వారా జీవితంలో ఇంకా కరువే ఉండదు అన్నాడట. ఈ మాటలు విన్న భారద్వాజుడికి కనువిప్పు కలిగింది. ఆర్య, నేను కూడా మీరు చూపిన మార్గంలో వ్యవసాయం చేయాలని అనుకుంటున్నాను, నన్ను కూడా మీ సంఘంలో చేర్చుకోండి అని కోరాడట.
అంటే కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు. కష్టపడి పనిచేస్తే మంచి ఫలితం లభిస్తుంది. అది భౌతిక జీవితమైనా సరే, పారమార్థిక జీవితమైనా సరే. మనకు సారవంతమైన భూములు ఉన్నప్పటికీ వాటిని చక్కగా దున్ని వ్యవసాయం చేస్తేనే సుభిక్షంగా పంటలు పండుతాయి. అదేవిధంగా భగవంతుడు మానవ జీవితం అనే చక్కని క్షేత్రాన్ని ఇచ్చాడు. దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకుంటేనే మోక్షం అనే సుభిక్షమైన పంట పండుతుంది. పొలాల్లో పంట పండకపోతే మనిషికి తిండి లేదు, తిండి లేకపోతే మనుగడ లేదు. అదేవిధంగా ఆధ్యాత్మిక జీవితంలో సాధన లేకపోతే పురోగతి అనేది ఉండదు. ఇక్కడ బుద్ధుని ఉపమానాన్ని చర్చిద్దాం. మనస్సు అనే పొలం అన్నాడు. మనం జీవితంలో ఏం సాధించినా ఈ మనస్సుతోనే. ఆ మనస్సు అనే పొలాన్ని దున్ని చదును చేయాలి. ఎలా? బుద్ధి మట్టిని చిదిమే కాడి. బుద్ధి ద్వారా మనస్సును దున్నుతాను అంటే శుద్ధి చేస్తాను. జ్ఞానం నా నాగలి అంటే ఏది మంచి, ఏది చెడు, ఏది సుఖానికి దారితీస్తుంది, ఏది దుఃఖానికి దారితీస్తుంది అనే జ్ఞానం. హ్రీ నా నాగలికర్ర అన్నాడు. హ్రీ లేదా లజ్జ అంటే చెడు పనులు చేసేందుకు సంకోచం. తర్వాత ఎద్దు బలంగా ఉంటేనే పొలాన్ని బాగా దున్నగలుగుతాం. ఇక్కడ ఏమిటా ఎద్దు? సమ్యక్ ప్రయత్నం. ఒక పనిని ప్రారంభించినప్పుడు పట్టుదల కావాలి. ఈరోజు మొదలుపెట్టి రెండు రోజుల తర్వాత ఉత్సాహం అంతా నీరు గారిపోతే ఉపయోగం ఉండదు. పొలం దున్నిన తర్వాత శ్రద్ధ అనే విత్తనాన్ని నాటాలి. విత్తనం నాటాక పొలానికి నీరు పెట్టాలి. బుద్ధుడు అంటున్నాడు, నా తపస్సే నాకు వర్షంగా పనిచేస్తుంది అని. తర్వాత పొలంలో పంటతో పాటు కలుపు మొక్కలు కూడా ఏపుగా పెరుగుతాయి. బుద్ధుడు అన్నాడు, అప్రమత్తత అనే కత్తితో అధర్మం అనే కలుపు తీయాలి. అప్రమత్తత లేకపోతే మార్గంలో వచ్చే విఘ్నాలను మనం గుర్తించలేం. స్వామి వివేకానంద అన్నారు, ఏదైతే నిన్ను శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా బలహీనపరుస్తుందో దాన్ని గుర్తించి విషంలాగా త్యజించడం నేర్చుకో అని. మనను భగవంతుని వైపు చేర్చేది ధర్మం, భగవంతుని నుండి దూరం చేసేది అధర్మం. ఈ విధంగా అప్రమత్తత అనే కత్తితో అధర్మం అనే కలుపు తీస్తాను అన్నాడు. ఈ విధంగా పొలాన్ని దున్ని విత్తడం ద్వారా మనకి ఏం లభిస్తుంది? నిర్వాణం, మోక్షం లేదా పరమానంద ప్రాప్తి. ఇదే భావనను శ్రీరామకృష్ణులు రాంప్రసాద్ రాసిన పాట పాడి తెలియజేస్తారు. మోన్ రే తుమి కృషి కాజ్ జానోనా అనే బెంగాలీ పాట. ఓ మనస, నీకు బొత్తిగా వ్యవసాయం చేయడం చేత కాదు. బంగారం లాంటి మానవ జీవితం అనే పొలం కాస్త దున్ని చదును చేయకుండా బీడువారిపోయింది. అంటే శ్రీరామకృష్ణులు అంటారు, మానవ జీవిత సార్థకత భగవంతుని సాక్షాత్కారంలోనే ఉంది, దానికై ప్రయత్నించని జన్మ నిరర్ధకం. కనుక ఇక్కడ బీడువారిపోయింది అంటున్నాడు రాంప్రసాద్. మనం పొలాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోతే ఏమవుతుంది? రాంప్రసాద్ అంటున్నాడు, చక్కని పొలము గ్రక్కున విడచు తరుణము త్వరలో దాపురించును అని. ఈ బంగారం లాంటి పొలాన్ని ఫలం పొందకుండానే గబుక్కున వదిలివేయాల్సిన తరుణం వస్తుంది. అప్పుడు పశ్చాత్తాపపడి లాభం లేదు. కనుక ఏం చేయాలి? బాగా దున్ని పదును చేయాలి. శమదమాది గుణాలు అలవర్చుకోవడమే ఈ పొలం దున్నడం. తర్వాత అంటున్నాడు, గురూపదిష్టపు పరమేశ్వరుని నామబీజములు నాటుము పొలమున. అటువంటి భూమిలో గురువుగారిచ్చిన బీజమంత్రాన్ని శ్రద్ధతో నాటు అని. విత్తనం నాటితే సరిపోదు, భక్తి విశ్వాసాలనే నీరును పెట్టాలి. అప్పుడే పంట బాగా పండుతుంది. భక్తి శ్రద్ధలు పరిఢవిల్లగా నీరు పెట్టుము తరుణమందున అన్నాడు. భక్తి విశ్వాసాలనే నీరును పెట్టాలి, అప్పుడు పంట బాగా పండుతుంది. ఆ పండిన పంటను ఏం చేయాలి? కాళీనామం లేదా భగవంతుని నామం అనే గట్టు వేసి భద్రపరచు అంటున్నాడు. అప్పుడు ఆ పంటను మేయడానికి ఆవులు మేకలు రాలేవు సరికదా, దట్టమైన యా గట్టు దాపునకు కాలిడలేడు కాలుడు కూడా అన్నాడు. కాలుడు సాక్షాత్ యమధర్మరాజు కూడా నీ పంటని తాకలేడు. సమయం వచ్చినప్పుడు కాలుడు శరీరాన్ని తీసుకువెళ్తాడు, కానీ నువ్వు సంపాదించుకున్న సాధనా ఫలాన్ని ఎవ్వరూ తాకలేరు. ఈ జన్మలోనే భగవద్ దర్శనమన్నా కలుగుతుంది, లేకున్నా ఆ సాధనా ఫలం క్యుములేటివ్ డిపాజిట్ల మరణానంతరం నీ వెంటన్నా వస్తుంది. ఇక్కడ పొలం కాదు, పొలంలోని పంట ముఖ్యం. పొలం ఉంటేనే పంట పండుతుంది. పంట చేతికొచ్చాక పొలంతో పని లేదు. ఇదే బుద్ధుడు కూడా ఆ భూస్వామితో అన్నాడు. ఈ విధంగా నిర్వాణ ఫలం పొందాక ఒక వ్యక్తి దుఃఖం నుంచి పూర్తిగా బయటపడతాడు, ఇంకా అతడికి కరువు అంటూ ఉండదు. ఇక్కడ మరొక విషయాన్ని గమనిద్దాం. వ్యవసాయం చేసే వాళ్ళకి తెలుసు, ఒక్కో సంవత్సరం పంట సరిగ్గా పండకపోవచ్చు. అదేవిధంగా మన ఆధ్యాత్మిక సాధనలో కూడా ఒక్కోసారి అంతా చీకటిగా అనిపిస్తుంది.
నేను ఎంతో భగవంతుడి నామాన్ని జపిస్తున్నాను, అయినా ఇంకా నాలో భక్తి కలగలేదు అని. శ్రీరామకృష్ణులు అంటారు, తరతరాలు వ్యవసాయం చేసే వ్యక్తి ఒక్కో ఏడాది పంట పండకపోయినా వ్యవసాయం వదిలిపెట్టేయడు. మా తాత ముత్తాతలు రైతులు, ఈ సంవత్సరం పంట సరిగ్గా చేతికి అందకపోయినా నష్టం లేదు, మళ్ళీ ప్రయత్నిస్తాను అనుకుంటాడు. అలాగే ఎందరో సాధకులు భగవల్ లాభాన్ని పొందారు, పరమానందాన్ని పొందారు. నేను కొన్ని రోజులు ప్రయత్నించి ఫలం పొందలేదని దుఃఖించి ప్రయత్నం మానుకోను అని. అందుకే రాంప్రసాద్ తన పాటలో అంటున్నాడు, కావున ఈ పని కష్టము తోచిన సాయము రామప్రసాదు నడుగుము అని. ఆధ్యాత్మిక మార్గంలో ఎన్నో సందేహాలు, నిరుత్సాహం కలుగుతుంటాయి. సత్సంగం అనే పవర్ హౌస్తో కాంటాక్ట్లో ఉంటూ మన బ్యాటరీ రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి. మరొక విషయం, ఏ విత్తు వేస్తే ఆ ఫలం వస్తుంది. దున్నడం, నీరు పెట్టడం, సంరక్షణ ఇవన్నీ కామన్. ఆధ్యాత్మిక బీజాలు పడితే ఆధ్యాత్మిక ఫలాలు వస్తాయి. భౌతిక ప్రపంచంలో పరిశ్రమ చేస్తే భౌతిక ఫలాలు వస్తాయి. ఆధ్యాత్మిక సాధన చేస్తే శాంతి, ఆనందం లభిస్తాయి. అలాగే భక్తి మార్గంలో ప్రయత్నిస్తే భక్తి ఫలం, జ్ఞాన మార్గంలో ప్రయత్నిస్తే జ్ఞాన ఫలం. ఏది ఏమైనా ఆ బంగారం లాంటి మానవ జీవితం అనే పొలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. లేకుంటే రాంప్రసాద్ అన్నట్లు చక్కని పొలము గ్రక్కున విడచు తరుణము త్వరలో దాపురించును. అంటే ఆ కాలుడు మనను సమీపించే ముందే మనం ఈ పనిని పూర్తి చేసుకోవాలి. క్రితం వారం శీర్షికలో మనం ఒక సుభాషితాన్ని గురించి చర్చించాం. గృహీతైవ కేశేషు మృత్యునా ధర్మమార్జయేత్. మృత్యువు మన కొప్పును పట్టుకొని తన వైపు లాక్కొనడానికి సిద్ధంగా ఉన్నాడు. నేను ఇప్పుడు ప్రయత్నించకపోతే ఇక అవ్వదు అన్నంత తొందరలో మన ప్రయత్నాన్ని కొనసాగించాలి. ఒకసారి శారదాదేవిని ఎవరో శిష్యుడు అడిగాడు, అమ్మ ఈ మంత్రం ఇంత చిన్నది, ఇంత చిన్న బీజ మంత్రంతో ఏ సాధన ఏం చేస్తాం, సాధనలో ఏం సాధిస్తామని. అమ్మ అన్నారు, చూడు నాయన, ఆ పెద్ద మర్రి చెట్టు చూడు, ఆ విశాలమైన మర్రి చెట్టు బీజం మాత్రం చాలా చిన్నది. బీజం చిన్నదే కావచ్చు, దున్నిన నేలలో వేసి సంరక్షిస్తే అదే కాలంలో విశాలమైన వృక్షంగా మారుతుంది. కనుక ఈ మానవ జీవితం అనే పొలాన్ని సంరక్షించుకుందాం.
పొలమును దున్నుట తెలియదు నీకు, బిడువారినది జీవిత క్షేత్రము. పొలము దున్నుట తెలియదు నీకు, బిడువారినది జీవిత క్షేత్రము. బాగుగా దున్ని పదును చేసిన బాగుగా దున్ని పదును చేసిన గొప్ప పంటను కోసెద మనసా. పొలము దున్నుట తెలియదు నీకు. ఆ కాళీనామము గట్టువేయుచు పండిన పంటను భద్రపరచిన. కాళీనామము గట్టువేయుచు పండిన పంటను భద్రపరచిన. దట్టమైన అగట్టు దాపునకు, దట్టమైన అగట్టు దాపునకు కాలిడలేడు కాలుడు కూడా. దట్టమైన అగట్టు దాపునకు కాలిడలేడు కాలుడు కూడా. పొలము దున్నుట తెలియదు నీకు, విడువారినది జీవిత క్షేత్రము. గురూపదిష్టపు పరమేశ్వరుని నామబీజములు నాటుము పొలమున. గురూపదిష్టపు పరమేశ్వరుని నామబీజములు నాటుము పొలమున. భక్తి శ్రద్ధలు పరిడవిల్లగా, భక్తి శ్రద్ధలు పరిడవిల్లగా నీరు పెట్టుము తరుణమందున. భక్తి శ్రద్ధలు పరిడవిల్లగా నీరును పెట్టుము తరుణమందున. పొలము దున్నుట తెలియదు నీకు, విడువారినది జీవిత క్షేత్రము. చక్కని పొలము గ్రక్కున విడచు తరుణము త్వరలో దాపరించును. చక్కని పొలము గ్రక్కున విడచు తరుణము త్వరలో దాపరించును. కావున ఈ పని కష్టము తోచిన, కావున ఈ పని కష్టము తోచిన సాయము రామ ప్రసాదు నడుగుము. కావున ఈ పని కష్టము తోచిన సాయము రామ ప్రసాదు నడుగుము. ఫలము దున్నుట తెలియదు నీకు, విడువారినది జీవిత క్షేత్రము. బాగుగదున్ని పదును చేసిన, బాగుగదున్ని పదును చేసిన గొప్ప పంటను కోసెద మనసా, పొలము దున్నుట తెలియదు నీకు. ఆ.